హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel Mokshi vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. శ్రావణ మాసం వరలక్ష్మి వ్రతాలు అయితే స్టార్ట్ అయిపోతున్నాయి కదా. మనం అమ్మవారిని రకరకాలుగా రెడీ చేసుకుంటాం. నేనైతే ఈ కాసులతో అయితే అమ్మవారిని ఎలా రెడీ చేసుకుంటాను అన్నది ఈ వీడియోలో మీకు షేర్ చేస్తున్నానండి. ఇక్కడ నేను 5 రూపీస్ కాయిన్స్ తీసుకున్నాను. నేనైతే ఇక్కడ సిల్వర్ బౌల్ తీసుకున్నానండి. ఇదైతే ఇలా ఫ్లవర్లా ఉంది కదా, దీనికైతే కాయిన్స్తో చేస్తే ఇంకా లోటస్లా బాగా వస్తుంది. నెక్స్ట్ 2 బై టేప్స్ తీసుకున్నానండి. నేను 2 బై టేప్ మాత్రమే తీసుకున్నాను, ఇంకెటువంటి గమ్ములు అయితే తీసుకోలేదండి. నెక్స్ట్ అయితే మన దగ్గర అందరి దగ్గర సిల్వర్ బౌల్స్ అయితే ఉండవు కదా, అలా లేనప్పుడు ఇలా స్టీల్ బౌల్ ఇలా రౌండ్గా ఉండేవి కొంచెం పెద్ద సైజులో తీసుకుంటే మన కింద అలా ఉంది కదా గిన్నెకి గంధపు గిన్నెలాగా అలా ఉన్నా బాగుంటుందండి, దాంట్లో అయినా చేసుకోవచ్చు. ఫస్ట్ 2 బై టేప్ని అయితే నేను సింగిల్గా చిన్న పీస్ కట్ చేసి అయితే ఇక్కడ అంటిస్తున్నానండి. మీకు అలా కావాలంటే అలా చేసుకోవచ్చు, లేదంటే చుట్టూ సర్కిల్గా చుట్టేసుకోవచ్చండి. నేను మామూలుగా చూపించడం కోసం చిన్న పీస్ అయితే కట్ చేశాను. మనకి అన్నీ అంటించేటప్పటికి ఆ వైట్ కలర్ ఏమీ కనిపించదండి, అందుకనేసి నేను చుట్టూ అయితే ఇలా సర్కిల్లా చుట్టేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, ఇలా అయితే చుట్టేసుకున్నానండి. నేనైతే ఫస్ట్ రోకి పైన అమ్మవారికి పైన ఇలా కనిపించడం కోసం నా దగ్గర అయితే 5 రూపీస్ కాయిన్స్కి దుర్గమ్మ తల్లి ఫొటోస్, వైష్ణవి మాత ఇలా ఉంటాయి కదా, ఇవన్నీ నేను పక్కన పెట్టుకున్నానండి. అవే సపరేట్ చేశానమాట అక్కడ కాయిన్స్. ఫస్ట్ రో ఎంత అయితే అవి అంటించుకుంటున్నాను అనమాట. ఇక్కడ నా దగ్గర ఉన్నాయి కాబట్టి అలా అంటిస్తున్నానండి, అవే అంటించుకోవాలని రూల్ ఏం లేదు, ఉన్నాయి కదా అని సరదాగా అయితే అమ్మవారి అయితే ఇలా నేను డెకరేషన్ చేసుకుంటున్నాను. నేనైతే కాయిన్స్ అన్ని కలెక్ట్ చేసి ఇలా పక్కన పెట్టుకుంటాను అనమాట. ఫస్ట్ రో అంతా ఇలా పైకి ఒక కాయిన్ ఆఫ్ పైకి వచ్చేలాగా అంటించుకోవాలండి. అలా అంటించుకుంటేనే ఫ్లవర్ షేప్ అనేది మనకు బాగా కనిపిస్తుంది. చూసారు కదా, నేను ఇలా అంటించేసుకున్నాను. నెక్స్ట్ మళ్ళీ ఆ 2 బై టేప్ని ఇంకో రో అంటించేస్తానండి, చుట్టూ సర్కిల్లా అంటించేసుకుంటాను. నేను 5 రూపీస్ కాయిన్స్ తీసుకోవడం వల్ల అవి గోల్డ్ కలర్లా కనిపిస్తున్నాయి కదా, వీడియోలో కొంచెం డల్గా కనిపిస్తున్నాయి కానీ బయట అయితే చాలా బాగుందండి. ఈ కాయిన్స్ అన్నీ అయితే నేను ముందైతే వాష్ చేసుకుని తుడుచుకుని పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు ఈ కాయిన్స్లో 2 కాయిన్స్ మధ్యలో ఒకటండి ఇలా అంటించుకోవాలి. అలా ఎన్ని లైన్స్ వస్తే అన్ని లైన్స్కి కూడా 2 కాయిన్ల మధ్యలో ఒక్కోటి అంటించుకుంటూ వెళ్ళాలండి. అలా నాకైతే 4 లైన్స్ వచ్చాయి. చాలా సింపుల్గానే అయిపోతుందండి, మనం పూజ దగ్గర కూర్చున్నా కూడా చేసేసుకోవచ్చు అన్నమాట. నేను 5 రూపీస్ కాయిన్ మూలన ఇవన్నీ 5 రూపీస్ కాయిన్స్ కదండి, అందుకని కొంచెం ఈ 2 బై టేప్ అనేది కొంచెం సపోర్ట్ చేయదు, కానీ అదే 1 రూపీ కాయిన్స్ 2 రూపీస్ కాయిన్స్కి అయితే బాగా స్టిక్ అయిపోయి ఉంటాయండి. చూస్తున్నారు కదా బౌల్ అయితే ఎంత అందంగా రెడీ అయిందో. నేను 4th line కూడా ఇలా అంటించేసుకుంటున్నానండి. 4th లైన్లో కూడా ఇలా చివరికంటే అంటించేసుకుంటున్నాను. ఇదైతే బాగా రెడీ అయింది కదండి. 5 రూపీస్ కాయిన్స్తో చేసుకుంటే ఏదో గోల్డ్ కాయిన్స్లా చాలా బాగుంటుంది.
లక్ష్మీదేవి అంటేనే డబ్బులు బంగారం కదండి. ఇలా ఈ వరలక్ష్మి వ్రతానికి అయితే ఇలా కాసులతో రెడీ చేసుకోండి, మీ అమ్మవారు ఇంకా కటాక్షం చూపిస్తుంది మీకు. అయితే నేనైతే ఇందులో మరికొన్ని డబ్బులు వేసుకుని అమ్మవారిని అయితే పెట్టుకున్నానండి. వీడియోలో చూపించడం కోసం అయితే అలా పెట్టాను. పూజకైతే బియ్యం అయితే వేసుకుంటానండి. ఇలా నా దగ్గర ఉన్న 5 రూపీస్ కాయిన్స్ అన్నీ అందులో వేసేసుకున్నానండి. ఇంకా డబ్బులు అవన్నీ పెట్టుకుని ఇందులో అయితే నా దగ్గర ఉన్న చిన్న వెండి లక్ష్మీదేవిని అయితే అందులో పెట్టుకున్నాను. నేను పూజకైతే ఇయర్ ఇలాగే రెడీ చేసుకుంటాను. చూడండి, చాలా అందంగా ఉన్నారు కదా అమ్మవారు అయితే. ఎలా అనిపించిందండి నా డెకరేషన్? మీకు నచ్చిందా? మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరో మంచి వీడియోతో మీ ముందుంటా. అంతవరకు బాయ్ అండి.